ఒకప్పుడు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనేవారు. అంటే ఇల్లు కట్టడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు, అలాగే పెళ్లి చేయడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. సరే, పెళ్లి సంగతి పక్కన పెడితే అది నానుడు కాబట్టి దాని గురించి చెప్పుకోవాల్సి వచ్చింది. ఇల్లు కట్టాలి అంటే చాలామంది కూలీలు ఉండాలి, అలాగే దానికి సంబంధించిన సామాగ్రి, ఇటుక, ఇసుక, కంకర, హడావుడి చాలా ఉంటుందన్నమాట. కానీ అటువంటి హడావుడి ఏమీ లేకుండా, కనీసం ఒక కూలీ కూడా లేకుండా పూర్తిగా కాంక్రీట్తో, ఇప్పుడు మనం చూడండి కంప్యూటర్లో చాలామంది కంప్యూటర్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి మనం ఒక అద్భుతమైన బొమ్మ సెలెక్ట్ చేసుకొని అక్కడ కంట్రోల్ పీ కొట్టి ఎంటర్ కొడితే మనకు ఆ ప్రింటర్లోంచి ప్రింట్ వచ్చేస్తూ ఉంటుంది ఈజీగా. ఆ ఫోటో మనం కంప్యూటర్లో చూసిన ఫోటోని క్షణాల్లో తీసేసుకోవచ్చు. అలాగే త్రీ డీ ప్రింట్స్ కూడా వచ్చినాయి ఇప్పుడు. ఇప్పుడు ఇల్లు కూడా అలా తయారు కాబోతోంది. త్రీ డీ ఇళ్ళ నిర్మాణం జరగబోతోంది. మనం ఏ రకమైన డిజైన్ కావాలి, ఇల్లు ఎలా ఉండాలి, హాల్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, బెడ్రూమ్స్ ఎలా ఉండాలి అనేది కంప్యూటర్లో డిజైన్ చేసుకొని అక్కడ ఒక బటన్ నొక్కితే చాలు మన ఖాళీ స్థలంలో ఇల్లు ఆటోమేటిక్గా అలాగ పైకి లేసిపోద్ది. ఇది ఏదో మాయామంత్రం కాదు, నిజంగానే జరుగుతుంది. ఆల్రెడీ కట్టి కూడా చూపించారు చెన్నైలో. ఇక్కడ ఒక ఇటుక కూడా వాడలేదట, కనీసం అసలు కార్మికులు కూలీలు సందడి కూడా కనిపించలేదు. కానీ ఒక రెండు అంతస్తులు అంటే ground plus one, G plus one villa అయితే అక్కడ ఆ ఖాళీ స్థలంలో తయారైపోయింది. దీన్ని ఐఐటి మద్రాస్ ఇంక్యుబేటర్ సాధించిన ఘనత ఇది. ఇక్కడ డీప్ టెక్ స్టార్టప్ అంటే దీన్ని త్వస్త సంస్థ అంటారు. పూణేలో త్రీ డీ ప్రింటెడ్ విల్లా నిర్మించింది. దీన్ని గోద్రేజ్ ప్రాపర్టీస్తో కలిసి దేశంలోనే తొలి విల్లా పూర్తి చేసుకున్న ఘనత అయితే వీళ్ళు దక్కించుకున్నారు. కంప్లీట్గా దీన్ని కాంక్రీట్ త్రీ డీ ప్రింటర్ అంటారంట దీన్ని. ఈ కాంక్రీట్ త్రీ డీ ప్రింటర్ ఉపయోగించి దాదాపు రెండు వేల రెండు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక విల్లానైతే నిర్మించారు. ఈ నిర్మాణానికి కూడా నాలుగు నెలల టైం పట్టిందంట. మొత్తం మొత్తం నాలుగు నెలల్లో దీన్ని పూర్తి చేసేశారు. ఆల్రెడీ వీళ్ళు రెండు వేల పదహారులోనే దీనికి సంబంధించి ఒక ట్రయల్ అయితే అప్పట్లో చేశారు. ట్రయల్ చేసిన తర్వాత ఇప్పుడు తాజాగా దాన్ని సక్సెస్ చేసుకొచ్చారు. అంటే ఈ కంప్లీట్గా ప్రజలకి నచ్చేలాగా, అంటే దీన్ని ఎలా అంటారంటే కస్టమైజ్డ్ అనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా ఇల్లు ముందే మన కంప్యూటర్లో అన్నీ చూపిస్తారు వీళ్ళు. త్రీ డీ సాంకేతికతతో ఇల్లు నిర్మించుకోవచ్చు. అంటే గోడలు ఎంతమంది ఉండాలి, కిటికీలు ఎలాంటివి పెట్టుకోవాలి, గదుల్లో ఎలాంటి డిజైన్ ఉండాలి, ఇవన్నీ కూడా కంప్యూటర్లో డిజైన్ చేసేసుకొని వాళ్ళు దానికి కంప్లీట్గా ఒక యంత్రాంగం ఉంటుంది, ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్కి కనెక్ట్ చేస్తారు, మొత్తం ఇల్లు అయితే రెడీ అయిపోతుంది. దీనివల్ల ఏంటంటే మెటీరియల్ వృధా అవ్వదు, వేస్టేజ్ అనేది ఉండదు, అలాగంటే కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే ఇలా నిర్మించిన ఇల్లు కాంక్రీటు, ఎందుకంటే సమాన కొలతలు ఉంటాయి. కొంతమంది ఇసుక ఎక్కువ వేసేసారు, లేదంటే సిమెంట్ తక్కువ వేశారు, ఇలాగే ఉండదు. అక్కడ కంప్యూటర్లో వాళ్ళు ఎంతైతే ఫిక్స్ చేస్తే అంతే మెటీరియల్ అది కలుపుకుంటుంది కాబట్టి నాణ్యత కూడా ఎక్కువ రోజులు ఉంటుందట. ఇల్లు ఇల్లు నాణ్యత కూడా తరతరాలు మన్నుతుంది అనేది తాజాగా ఆ వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో పరివర్తన్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చారు. భవిష్యత్తులో మేబీ ఇంకా ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాబోతోంది. ఇది కనుక వస్తే ఇంకా ఇళ్ల నిర్మాణాలు వేగవంతం అవుతాయి. అలాగే ఇంకా కూలీలకు పని ఉండదేమో ఆలోచించుకోవాలి.